Orissa రాష్ట్ర సరిహద్దు ప్రాంతం నుంచి తెలంగాణ రాష్ట్రానికి గంజాయి తరలిస్తుండగా అదుపులోకి తీసుకున్నారు చింతూరు పోలీసులు. తెలంగాణ రిజిస్ట్రేషన్ గల రెండు కార్లు అనుమానాస్పదంగా ఉండటంతో తనిఖీ చేసిన పోలీసులకు సుమారు ఐదు లక్షలు విలువ చేసే వంద కేజీల గంజాయి పట్టుబడింది. ఈ కార్లలో ఉన్న నలుగురు ముద్దాయిలతో పాటు బైక్ మీద కార్లకు పైలట్ చేస్తున్న ఇద్దరు ముద్దాయిల్ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు పోలీసులు. నిందితుల వద్ద నుంచి ఒక లక్ష నలభై వేల రూపాయలను సీజ్ చేశారు. అరెస్టైన వారిలో వరంగల్ జిల్లా తొర్రూరు మండలం హరిపిరాల గ్రామానికి చెందిన హపవత్ రమేష్, జాటోతు రవీందర్, ప్రకాశం జిల్లా కొండపి మండలం కుమ్మరిపాలెం గ్రామానికి చెందిన మాదాల వెంకటేశ్వరరావు, ఒడిశాలోని అల్లూరికోటకు చెందిన మరిగెల సత్తిరెడ్డి, మరిగెల చంటిబాబు అనే ఆరుగురు వ్యక్తులు ఉన్నారు. ముద్దాయిలను రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించినట్టు తెలిపారు చింతూరు పోలీసులు.
నెంబర్ కనిపించాలి. మరి ఇది ఇలా పెట్టారు బాబు, ఇది ముందుకైనా పెట్టాలి, కొద్దిగా వెనకైనా పెట్టుకోవాలా? అటు కాకుండా ఇటు కాకుండా పెట్టుకుంటే అక్కడ ఎక్కడ ఉంటారు? కొద్దిగా ముందుకైనా పోవాలి, కొద్దిగా వెనకైనా రావాలా?
బాబు ఏంటిది? ఏంటిది? ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు? ఏ ఊరు మీది? ఎక్కడికి వెళ్తున్నారు? ఆ, ఏం పేరు మీ పేరు? కరెక్ట్గా చెప్పండి. ఆ? మీ పేరు? రమేష్ సార్. రమేష్. ఎక్కడ తీసుకెళ్తున్నారు? మహారాష్ట్ర సార్. మహారాష్ట్ర. చెప్పు, ఏం నీ పేరు వివరాలు పూర్తిగా చెప్పు అసలు నీ గురించి.
మాది మహబూబాబాద్ జిల్లా అండి. మాది మాది తొర్రూరు మండలం. నా పేరు రమేష్, మా నాన్న పేరు ఊల్యా.
ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు? ఏం పేరు నీ పేరు? పేరు చెప్పు, పేరు ఊరు వివరాలు చెప్పు.
వెంకటేశ్వర సార్ మాదాల.
మాస్క్ తీయండి.